సముద్రరాజీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధిజాం వందే ముకుంద ప్రియాం. గృహ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. పాదారర్పయామి. అనేన ఓం అక్షస్ర పరశో గదేషు కులిశాం పద్మం ధనుకుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘట్టాం సురాభాజనో శూలం పా సుదర్శనే తదదే మస్తే ప్రవాళ ప్రభాం చేరేశైర్వమర్దినే మిహ మహాలక్ష్మీం సరోజస్థితాం ప్రణో దేవే సరస్వతే వాజే బిర్వాజనేవతే దీనామా విత్రియవతు సంసరతత్వాత్మికాయ నమో నమః. శ్రీ సూర్య నిష్ఠుజన్ నామధేయః విద్యానిలయే సర్వతోముఖాభివృద్ధిరస్తు.
నీట్గా తీరాలి.
ఓం విద్యుద్ధామ సమప్రభాం
వెనక్కి రండి, వెనక్కి రండి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్
మృగపతిస్కందస్థితాం భీషణాం కన్యాభికరవాలకేట హస్తైశ్చక్రధరాలికేట విశికాం చాపం గుణం తర్జినీమాచపాచశికాం సేవే మహాకాళికాం యామస్తోత్స్వపిదే హరౌ కమలజో హస్తం మధుం కైటభో అక్షస్ర పరశో గదేశు
సార్ ఒక్క నిమిషం సార్. కటింగ్ అట్నే పట్టుకోండి, మళ్ళీ కట్ చేస్తాను. Okay sir, okay sir.
Okay sir.
కులిశాన్ పద్మం ధనుకుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘంటాం సురాభాజనో శూలం పా సుదర్శనే దదదే మస్తై ప్రబాల ప్రభాం సేవే శైవమర్దినే మహమహాలక్ష్మీం సరోజస్థితాం. సార్ కుడికాలు ముందు పెట్టు, లోపలికి వెళ్ళండి.
కుడికాలు కుడికాలు పెట్టి.
Right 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 sir, right right. మహాదేవం జాగం వివేశ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామా విత్రిజవతో శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభదిదో అస్యా యజమా శ్రీ మహాసరస్వతీ దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీ సూర్య నిష్ఠుజన్ నామధేయ విద్యానిలయే సర్వతో ముఖాభివృద్ధ్యర్థం మహాసరస్వతీ దేవతా ప్రీత్యర్థం మహాసరస్వతీ దేవతా స్మరణం కరిష్యే. మహాదేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. మహాసరస్వతీ స్వరూపిణి దేవ్యై నమో నమః. పాదారవిందయోః ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
రెడీ అందరికి సార్ కెమెరా
Okay sir.
Sir camera వచ్చి సార్ ఈ కెమెరా సార్. అన్నాను.
నాణ్యమైన విద్యా బోధనకు విద్యార్థులందరికీ కూడా అందుబాటులో నాణ్యమైన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడానికి ఒక నూతన ఒరవడి ఈరోజు ప్రారంభమైంది. ఇందులో ముఖ్యంగా సూర్య నెక్స్ట్ జనరేషన్ అనే పేరుతో గౌరవ అతిథులు మహేశ్వర్ రెడ్డి గారు ఐపీఎస్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చైర్మన్ అయినటువంటి కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా డైరెక్టర్ గోవిందనాయుడు గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ సమాజము మరింత పురోగతి చెందాలన్నా, కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా, కుటుంబాల సఖ్యత ఉండాలన్నా ఈ సమాజంలో విద్యకు మించిన ఆస్తి మరొకటి లేదు. అటువంటి విద్యను, నాణ్యమైన విద్యను అందించడానికి బద్వేలు పట్టణంలోనే కాకుండా జిల్లాలోనే అధిక నాణ్యమైన ప్రమాణాలతో కూడినటువంటి అధునాతనటువంటి బిల్డింగ్స్, ఆటపాటలతో కూడినటువంటి ప్లే గ్రౌండ్ కానీ, క్లాస్ రూమ్స్లో పిల్లలకు చిన్నప్పటి నుంచే వాళ్ళకు యాక్టివిటీ స్పేస్లో స్మార్ట్ టీవీస్ కానీ, ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ కానీ, గ్రీన్ చాకీ బోర్డ్స్ కానీ అన్ని రకాల వసతులు ఉండే విధంగా ఇక్కడ సూర్య నెక్స్ట్ జనరేషన్ స్కూల్ ద్వారా బద్వేలు పట్టణానికి సాదాసీదా ఉండే కుటుంబంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్యను అందించడానికి ఒక నూతన ఒరవడి అనేది ఈ రోజు ప్రారంభమైంది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, ఒక విద్యా వ్యవస్థ బలోపేతం అయితే ఆ యొక్క జిల్లా కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ ఒక ఉన్నత స్థాయికి ఎదగడానికి విద్యకు మించిన ఆస్తి కానీ, విద్యకు మించినటువంటి వాల్యుబుల్ థింగ్స్ కూడా ఏది లేదని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ రోజుల్లో పెద్దలు కూడా చెప్పేవాళ్ళు, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, బాతృ జనము వచ్చి పంచుకోలేరు, విశ్వవర్ధనము విద్యాధనముర లలిత సుగుణ జాల తెలుగు బాల. ఈ సమాజంలో మన చదువును, మన జ్ఞానాన్ని దొంగలించలేనిది, దోచుకోలేనిది. అదేవిధంగా తల్లిదండ్రుల నుండి పిల్లల ఆస్తిపాస్తులు పంపకం చేసినట్టు మన జ్ఞానాన్ని, చదువును ఎవరు కూడా దోచుకోలేరు, పంపకం చేయలేరు, దొంగలించలేరు. అటువంటి నాణ్యమైన విద్యా వ్యవస్థ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స- సమాజం కూడా మరింత పురోగతి చెందడానికి ఒక మంచి అవకాశం. ఈ రోజు అధునాతనటువంటి అన్ని రకాల పరికరాలు, ముఖ్యంగా చదువుతో పాటు సంస్కారం ఉండాలా, జ్ఞానంతో పాటు లోక జ్ఞానం ఉండాలా, మరి ఆధ్యాత్మిక భక్తి భావాలు ఉన్నప్పుడు ఆ విద్యార్థులు మనం వేసే బీజాలు రేపు ఫ్యూచర్లో మంచి వృక్షాలుగా మారి వాళ్ళ సమాజానికి మరింత మెరుగైనటువంటి సర్వీస్ అందించడానికి ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే మామూలుగా చదువు అకాడమిక్ స్టాండర్డ్స్ కాకుండా ఆటలు కానీ, పాటలు కానీ, మాటలు కానీ, సంగీతం కానీ, సాహిత్యం కానీ అన్ని రకాల వసతులు ఉండి ఈ జిల్లాలోని ఏకైక స్కూల్ ఏదైనా ఉందంటే అది సూర్య నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అని చెప్పేసి ఈ రోజు ముఖ్యంగా డైరెక్టర్ గారు చెప్పినట్టు.